హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజు. Welcome back to my channel It's my Rajadhani. ఈరోజు నేను మీకు నా మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ మీకు చూద్దాం అనుకుంటున్నాను. మనం మగ్గం వర్క్ బ్లౌజెస్కి చాలా ప్రైస్ పెట్టి కుట్టించుకుంటాము. సో దాన్ని ఒక శారీ మీదకి అలా వేసుకోం కదండి. సో ఆ మగ్గం వర్క్ బ్లౌజ్ మనం కుట్టించుకునేటప్పుడు అవి మల్టిపుల్ శారీస్ మీదకి వచ్చేలాగా మనం కుట్టించుకుంటే బాగుంటుంది. లైక్ ఇంకా ప్రతి శారీకి మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టించుకోవడం అనేది it's very worthy process అనమాట. సో నేనైతే కొన్ని బ్లౌజెస్ కుట్టించుకున్నాను. అవి చాలా శారీస్ మీదకి వస్తాయి. సో ఈరోజు నేను నా మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ పైన ఈ లావెండర్ కలర్ అనమాట, పర్పుల్ కలర్ అంటామే, అది వంకాయ కలర్తో వేయించుకున్నాను. సో నాకు ఇది కొన్ని శారీస్ మీదకి వచ్చేలాగా వేయించుకున్నాను అనమాట. నేను ఇది హైదరాబాద్లో వేయించుకున్నాను. సో చూడండి, ఫుల్ వర్క్ చేయించుకున్నాను. నాకు ఫుల్ వర్క్ బ్లౌజెస్ అంటే చాలా ఇష్టం ఉండేది అప్పట్లో. సో ఫుల్ వర్క్ ఇలా వేయించుకున్నాను. ఇది ఇట్లా కొన్ని నెమల్లాగా ఇట్లా వేయించుకున్నాను అనమాట. ఈ నెమలీకల్లాగా నేను యాక్చువల్గా వాళ్ళకి చెప్పడం, ఈ నెమలులు చాలా చోట్ల వచ్చేలాగా చేయమని చెప్తే వాళ్ళు మాత్రం కొంచెమే, అంటే ఎక్కువ నెమళ్ళు వేయకోకుండా ఆకులాకుల్లాగా వేశారు. జస్ట్ ఇలా. ఈ బ్లౌజ్కి వాళ్ళు ఎంత తీసుకున్న ఎంత ఛార్జ్ చేశారంటే ఈ క్లాత్ మొత్తం అంతటికి five thousand seven hundred charge చేశాడు. స్టిచ్చింగ్ విత్ స్టిచ్చింగ్ క్లాత్ అన్నీ వాళ్ళవే. బ్లౌజ్ పైన మగ్గం వర్క్ వేయించుకోవాలనుకుంటే మనం రా సిల్క్ క్లాత్ పైననే వేయించుకోవాలి, లేదా పట్టు ఉంటుంది కదా, హాఫ్ పట్టు అంటాం కదా, మనం దాని మీద వేయించుకోవాలి. అట్లయితేనే ఈ వర్క్ అనేది గట్టిగా ఉంటుంది. సో ఈ రా సిల్క్ క్లాత్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. సో దాని మీద మగ్గం వర్క్ వేయించుకుంటే బాగుంటుంది. కొంతమంది పట్టు శారీస్ మీదకి వచ్చిన బ్లౌజ్ల మీద అలాగే వేయించుకుంటారు కదా. సో ఆ పట్టు శారీస్ మీదకి వచ్చిన బ్లౌజులు దానికన్నా కూడా మీ రా ఈ రా సిల్క్ మీద వేయించుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, క్లాత్ ఏం కాదనమాట. ఆ పట్టు శారీ మీదకి వచ్చిన బ్లౌజెస్ మీద మనం వర్క్ వేయించుకోవడం వల్ల అది పిగిలిపోయే ఛాన్స్ ఉందన్నమాట, పిగిలిపోతుంది ఆ క్లాత్. సో మీరు రా సిల్క్నే ప్రిఫర్ చేయండి మగ్గం వర్క్ వేయించుకోవడానికి. తర్వాత ఇది కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. సో నేను అది ఇది హాఫ్ హ్యాండ్స్కి వేయించుకున్నాను. ఇలా ఇలా కట్ వర్క్ పెట్టమని చెప్పాను. సో ఇలా కట్ వర్క్ పెట్టారు వాళ్ళు. సో ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, మనం వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఈ బ్లౌజ్ కూడా మల్టిపుల్ శారీస్ మీదకి వచ్చేలాగా వేయించుకున్నాను నేను. చూడండి, ఫుల్ వర్క్. యాక్చువల్గా నేను ఫ్రంట్ కూడా వేయమని చెప్పాను. సో వాళ్ళు ఏమన్నారంటే ఫ్రంట్ మరీ హెవీగా ఉంటుంది వద్దు అనేసి ఇక్కడ ఇలా మనకు వన్ సైడే కనిపిస్తుంది కదా బ్లౌజు, ఆ వన్ సైడే ఇలా వేశారు.
సో దీనికి కూడా వాళ్ళు దాదాపు yeah five thousand seven hundred charge చేశారు. ఈ ఈ రెండు వర్క్ బ్లౌజెస్ సేమ్ ఒకరి దగ్గరే కుట్టించాను అనమాట, హైదరాబాద్లో. నా ఫ్రెండ్ వాళ్ళ బావ తను, సో తను వేయించారు. ఈ రెండిటికి కలిపి నాకు దాదాపు పన్నెండు వేలు తీసుకున్నారు. సో ఇది ఇదైతే ఫుల్ హ్యాండ్స్కి వేయించుకున్నాను. దీనికి ఇదైతే హాఫ్ హ్యాండ్స్కి వేయించుకున్నాను. ఇది కట్ వర్క్ కదా, హాఫ్ హ్యాండ్స్ అయితే బాగుంటుంది అని. వెనకాల బ్యాక్ నెక్ చూడండి, ఈ బ్యాక్ కూడా కట్ వర్కే అనమాట, కట్ వర్క్. దీనికి హ్యాంగింగ్స్ ఇలా వేశారు వాళ్ళు. అండ్ ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్ blouse మీదకి ఇలా వేయించుకున్నాను. ఇది వచ్చేసి చాలా తక్కువే తీసుకున్నారు వాళ్ళు. ఇది వచ్చేసి నేను మా చెల్లి వాళ్ళ ఊర్లో ధర్మవరంలో వేయించుకున్నాను. సో నాకు తెలిసి దీనికి థౌజండ్ ఏమో తీసుకున్నట్లున్నాడు ఆయన. బట్ చాలా బాగా వేశారు కదా, ఈయనైతే చాలా బాగా చేశాడనమాట. కాకపోతే నేను కొన్ని కొన్ని రోజులు ఉన్నాను అక్కడ, చాలా కొన్నే వేయించుకున్నాను. సో ఫస్ట్ నాకు తెలియక హాఫ్ హ్యాండ్స్కి వేయించుకునేదాన్ని. హాఫ్ హ్యాండ్స్ తర్వాత నాకు ఇష్టం ఉండట్లేదు అనమాట, ఫుల్ హ్యాండ్సే బాగుంటుందని నేను చాలా మటుకు ఈ మధ్య ఫుల్ హ్యాండ్సే కుట్టించుకున్నాను. సో ఈ వర్క్ ఇలా వేయించుకున్నాను, చూడండి కనిపిస్తా ఉందా? సో దీనికి థౌజండ్ ఛార్జ్ చేశారు వాళ్ళు. బట్ ఓకే, వర్క్ అయితే చాలా బాగా వేశాడు. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ లైక్ మనం ఇప్పుడు కంప్యూటర్ వర్క్ అలా వేయించుకుంటాం కదా, కంప్యూటర్ వర్క్ కన్నా కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్ లుక్ చాలా బాగుంటాయి. సో కాకపోతే మనం మంచి ఐడియాతో మంచి ఎక్కడైనా తక్కువ బడ్జెట్లో చేసేవాళ్ళు, ఇప్పుడు ధర్మవరంలో చాలామంది వేస్తుంటారు అన్నమాట మగ్గం వర్క్, వాళ్ళు తక్కువకే వేస్తారు. మనం మంచిగా కనుక్కొని వేయించుకోవాలి. చూడండి చాలా బాగుంది కదా. ఇది ఇంకా నేను వేసుకోలేదు ఒక్కసారి కూడా, ఇంకా ఈ శారీ నేను కట్టుకోలేదు. సో ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ నేను ఏ ఏ శారీల మీదకి ఎలా యూజ్ చేస్తాను అది కూడా మీకు చూపిస్తాను. నేను చెప్పాను కదా, లైక్ ఒక blouse మల్టిపుల్ శారీస్ మీదకి వచ్చేలాగా నేను కుట్టించుకున్నాను అని. సి ఇది వచ్చేసి ఇంకొక వర్క్ blouse, ఇది కూడా థౌజండ్ ఆ రేంజ్లోనే పడింది. చూడండి, ఇది పట్టు శారీ మీది. అప్పుడు నేను సరే ఈ ఈ blouse నాకు కలర్ బాగా నచ్చి దీని మీద వేయించుకున్నాను. నేను చెప్పాను కదా, మీరు రా సిల్క్ మీదనే వేయించుకోండి అని ప్రిఫర్ చేయండి, రా సిల్క్ మీదనే ప్రిఫర్ చేయండి. అప్పట్లో నాకు తెలియక నేను ఇలా వేయించుకున్నాను. వర్క్ అయితే చాలా బాగా చేశారు వీళ్ళు. ఇది కూడా థౌజండ్ లోపలే అనమాట. చాలా బాగా వర్క్ చేశాడు ఆయన. అక్కడ ధర్మవరంలో పట్టు శారీస్ బాగా ఫేమస్ కదండి. సో అక్కడ వీళ్ళు కలకత్తా వాళ్ళు ఉంటారన్నమాట చాలామంది. అక్కడ పట్టు శారీస్ బిజినెస్ బాగా జరుగుతుంది కదా. సో కొంతమంది వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు బ్లౌజెస్ పైన కూడా ఈ మగ్గం వర్క్ అలా వేయించి అమ్ముతుంటారనమాట. సో వాళ్ళకైతే ఇంకా తక్కువకి వేస్తారు వాళ్ళు. చూడండి, నేనైతే వీటికి కొంచెం సింపుల్గానే వేయించుకున్నాను. ఇంకా హెవీగా ఆ రెండు బ్లౌజెస్కి హెవీగా వేయించుకున్నాను కదా, ఇంకా హెవీ వర్క్ ఇంకా తర్వాత నచ్చడం లేదు. ప్లస్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ కదా. సో దానికి తగ్గట్టుగా మగ్గం వర్క్ అనేది చాలా కష్టం అనమాట. అందుకే వాళ్ళు అంత చార్జ్ చేస్తారు. ఫస్ట్లో నేను అనుకున్నాను ఎందుకు వీళ్ళు ఇంత ఇంత చార్జ్ చేస్తున్నారు అనుకున్నాను. ఆ మగ్గం వర్క్ వేయడం చాలా కష్టం, నేను నా కళ్ళతో నేను చూశాను. సో ఆ తర్వాత అనుకున్నాను వాళ్ళు చార్జ్ చేయడంలో అంటే రీజనబుల్లే అనిపించింది. తర్వాత చూడండి, సింపుల్గా చాలా బాగా వేశారు. మీకు సింపుల్గా కావాలనుకుంటే ఇలా వేయి చేయించుకోండి మగ్గం వర్క్. అండ్ ఫ్రంట్ వచ్చేసి జస్ట్ ఇలా వేశారనమాట వాళ్ళు. ఆయనకు నేనేం ఫలానా జస్ట్ నేను సెలెక్ట్ చేసుకుంటాను ఇది వేయమని, ఫ్రంట్ ఇలా వేయండి బ్యాక్ ఇలా వేయండి ఏం చెప్పలేదు, ఆయననే వేశాడు. ఈసారి కొంచెం ఐడియా వచ్చింది, మనం చెప్పి చేయించుకోవాలి అని తెలిసింది. మీరు కూడా చెప్పి చేయించుకోండి. అండ్ ఇంకొక blouse వచ్చేసి ఇది గోల్డ్ కలర్, దానిపైన మల్టీ కలర్ థ్రెడ్తో వర్క్ వేయించుకున్నాను. సో దీనివల్ల ఈ గోల్డ్ కలర్ది చాలా వాటి మీదకి వేసుకోవచ్చు కదా అనేసి ఇలా వేయించుకున్నాను నేను. కనిపిస్తుందా చూడండి, ఇది చాలా బాగుంది. రెడ్ కలర్ అండ్ ఎల్లో కలర్తో వేశారు ఆయన. నేనైతే ఒక మూడు కలర్స్ అట్లా వేయమని చెప్పాను, బట్ ఆయన అయితే టూ టూ కలర్సే వేశారు. బట్ ఓకే, ఇది గోల్డ్ కలర్ blouse కాబట్టి చాలా వాటి మీదకి వేసుకోవచ్చు. ఇది ఒక రా సిల్క్ blouse అనమాట. ఇది ఈ రా సిల్క్ blouse పైన వర్క్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వేయించుకున్నాను. బ్యాక్ నెక్ ఇది, ఫ్రంట్ దీనికి కూడా ఫ్రంట్ చాలా సింపుల్గా వేశాడు. నేను చెప్పిండుంటే ఫ్రంట్ కూడా ఇదే వేయమని చెప్పినుంటే బాగుండేది. నేను చెప్తున్నాను కదా, అప్పుడు నాకు అంత ఐడియా లేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మంచిగా చెప్పి చేయించుకుంటాను. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇవి అన్నమాట. సో ఇవి అన్నమాట నా మగ్గం వర్క్ బ్లౌజెస్. అండ్ ఒక డ్రెస్ మీది కూడా నేను కుట్టించుకున్నాను, లైక్ మగ్గం వర్క్ వేయించుకొని. సో అది కూడా చూపిస్తాను చూడండి. ఈ one two and three, then four four. ఇది బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఈ బ్రైడల్స్ ఎక్కువ ఇట్లాంటి వర్కే వేయించుకుంటారు. సో నాకు అలా ఉండాలి అనిపించి నేను వేయించుకున్నాను. సో ఇదొకటి. ఇవన్నీ నా మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ అనమాట. నచ్చాయా మీకు? సో ఈ డ్రెస్ కూడా నేను మగ్గం వర్క్ వేయించుకున్నాను డిజైన్. సో ఇలా ఫుల్ హ్యాండ్స్కి ఇలా వేయించుకున్నాను. సో దీనికి కూడా ఆయన థౌజండే ఛార్జ్ చేశాడు. చూడండి ఎలా ఉంది, బాగుంది కదా. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇంకా వేసుకోలేదు, రేపు నా బర్త్డే ఉంది, రేపు వేసుకుందామని అనుకుంటున్నాను. వేసుకుంటే లుక్ ఎలా ఉందో పిక్చర్స్ కూడా మీకు పెడతాను. ఇలా కుట్టించుకున్నాను అనమాట. నెక్ దగ్గర ఏమో సింపుల్గా పెట్టుకున్నాను, హ్యాండ్స్ ఏమో ఇలా కుట్టించుకున్నాను. అండ్ ఇక్కడ ఫ్రంట్లో అయితే జస్ట్ ఒక పూస గోల్డ్ కలర్ది ఒక బీడ్ అండ్ దాని చుట్టూ జస్ట్ ఇలా ఒక ఆ గోల్డ్ కలర్ థ్రెడ్తో అలా డిజైన్ జస్ట్ అలా కుట్టారు. బట్ లుక్ అయితే చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సో దీనికి ఈ డ్రెస్ ఇలా ఉంది. నేను ఇది రేపు వేసుకుంటాను. వేసుకున్న తర్వాత పిక్చర్ మీకు ఒకసారి పెడతాను. చాలా బాగుంది కదా. సో మీకు మీ మీరు మాత్రం అంటే లైక్ కొంతమంది నార్మల్ క్లాత్ల మీద అలా మగ్గం వర్క్ వేయించుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. నార్మల్ క్లాత్ మీద వేయించుకోకండి. ఇది ఒక పట్టు క్లాత్ అనమాట. ఈ పట్టు క్లాత్ పైన వేయించుకోండి, లేదా ఇలా రా సిల్క్ వాటిపైన వేయించుకోండి. రా సిల్క్ క్లాత్ అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇది pure pure raw silk cloth. ఇది ఇలా ఉంటుంది. వీటిపైనే వేయించుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you and all, bye. So.